Hi guys, one important update. Actually ఇప్పుడే you know maybe most of the news channels already telecast చేస్తున్నాయి and you can search in Google also. Issue ఏంటంటే, మన జంట జలాశయాలు అంటాం కదా హైదరాబాద్లో, ఆ జంట జలాశయాలు గండిపేట అండ్ ఇంకోటి ఏంటబ్బా దాని పేరు గుర్తు రావట్లేదు, ఆ, హిమాయత్ సాగర్. యా, హిమాయత్ సాగర్, గండిపేట రెండు ఆ, జలాశయాల గేట్స్ అన్ని ఓపెన్ చేయడం వల్ల కంప్లీట్ గా మూసీ పరివాహక ప్రాంతాలు, అంటే మూసీ చుట్టుపక్కల, మూసీ నది ఎక్కడైతే ఫ్లో అవుతుందో అక్కడ దాని చుట్టుపక్కల ఉండే ప్రదేశాలు అన్నింటిలోనూ ఫ్లడ్స్ హెవీ హెవీ లెవెల్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఆ, మన గవర్నమెంట్ వచ్చేసి ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళని చాలా అలర్ట్ గా ఉండమని చెప్పారు. అండ్ విజువల్స్ వచ్చేసి చాలా దారుణంగా ఉన్నాయి. అండ్ యూట్యూబ్ లో కానీ లేకపోతే గూగుల్ సెర్చ్ లో కానీ చేసుకోవచ్చు. ఆల్రెడీ మూసరంబాగ్, మన ఏదైతే మనకు రెగ్యులర్ గా మూసరంబాగ్ దగ్గర ఉండే ఒక చిన్న ఫ్లైఓవర్ లాంటిది ఒకటి ఉంటుంది. సో ఆ మూసరంబాగ్ ఫ్లైఓవర్ మీద నుంచి వాటర్ వెళ్తూ ఉంది. అండ్ నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో ఎప్పుడు చూడలేదు, M G B S Mahatma Gandhi bus station, అదే ఇమ్లీబన్ బస్ స్టేషన్, you know అది కంప్లీట్ గా షట్ డౌన్ అయింది ఈరోజు పొద్దున్న నుంచి. ఎందుకంటే మొత్తం బస్ స్టేషన్ అంతా ఫుల్ ఫ్లడ్స్ లో నిండిపోయింది. అంటే మనుషులు మునిగేంత కాదు, బట్ బస్సులు నడవలేనంత పరిస్థితి ఉంది అక్కడ. సో బస్సులని ఆపేశారు. మా ఎంజీబీఎస్ అనేది క్లోజ్ అయింది అని చెప్పేసి న్యూస్. సో ఒకసారి ఇన్ కేస్ మీరు ఏమైనా ప్లాన్ చేస్తుంటే లేదా అటువైపు వెళ్తూ ఉంటే be careful and you know do take your precautions for these flood effects. And you know హైదరాబాద్ లో కంటిన్యూస్ గా లాస్ట్ వన్ వీక్ నుంచి every day some or other you know టైంలో దారుణంగా వర్షాలు పడుతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. సో జాగ్రత్తగా ఉండండి and take care. You know let's you know help in case ఒక ఎవరికైనా మనకు ఫ్లడ్స్ లో ఎఫెక్ట్ అయిన వాళ్ళకి మనము ఏదైనా హెల్ప్ చేయగలిగితే హెల్ప్ చేయండి. Thank you so much, bye.